Praise the Lord. జనవరి 18వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భక్తుడైన సొలొమోను ప్రార్థించినప్పుడు దేవుడిస్తున్న సమాధానం ఇది. నేను ప్రార్థన వినే దేవుడను, క్షమించుటకు సిద్ధమనసు కలిగిన వాడను, స్వస్థపరిచేవాడనని సొలొమోను ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడు. అవును, మనం సేవిస్తున్న దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు. దేవుడు ఎప్పుడు ఈ పనులు చేస్తాడంటే, ఎప్పుడైతే తన పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని చెడు మార్గాలను విడిచి దేవునిని వెతికి ఆయనకు ప్రార్థించినప్పుడు వారి ప్రార్థనను విని వారిని క్షమించి వారిని స్వస్థపరుస్తాడు. ఈ ఉదయకాల సమయంలో పాపముల చేత, తెలియని బలహీనతల చేత నలిగిపోతున్నావా? పాపము చేసి దాని వలన కలిగిన నష్టానికి తల్లడిల్లిపోతున్నావా? తెలియక పాపము చేస్తే ప్రభు దగ్గరకు రా, ప్రభు క్షమిస్తాడు. దావీదు కూడా తన జీవితంలో పాపము చేశాడు. దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. తన పాపము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము అని వేడుకున్నట్లు మనము 51వ కీర్తనలో చూస్తాం. దావీదు పాపమును దేవుడు కడిగాడు, తనను పరిశుద్ధముగా మార్చాడు. నీవు కూడా ప్రభువు దగ్గరకు వచ్చి నీ పాపమును విడిచిపెట్టి, చెడు మార్గమును విడిచిపెట్టి దేవుని దగ్గర ప్రార్థిస్తే నీ కొరకు గొప్ప ద్వారాలు దేవుడు తెరుస్తాడు. నీవున్న బాధాకరమైన స్థితి నుండి దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను చేస్తాడు. నా జీవితం ఏమవుతుందో, దేవుడు నన్ను క్షమిస్తాడో లేదో, నన్ను బాగు చేస్తాడో లేదో అని బాధపడుతున్నావేమో. నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు దగ్గరకు వస్తే ప్రభు నిన్ను తప్పక బాగుపరుస్తాడు, నిన్ను క్షమిస్తాడు, నీ పాపమును కడుగుతాడు, నిన్ను కాపాడుతాడు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.